హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మనం గుమగుమలాడే గుత్తి వంకాయ కూరని చాలా టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ గుత్తి వంకాయ కూరని మనం రైస్లో అయినా చపాతీలో అయినా పెట్టుకొని తింటే అసలు ఆ టేస్టే వేరే, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ గుత్తి వంకాయ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఒకసారి ఈ వీడియో చూసి చేసి చూడండి. ఇప్పుడు గుత్తి వంకాయకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ముందుగా పావు కేజీ నల్ల వంకాయని తీసుకొని నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి. మీ దగ్గర నల్ల వంకాయ లేకపోతే గ్రీన్ వంకాయతో అయినా చేసుకోవచ్చు, కానీ గుత్తి వంకాయకి నల్ల వంకాయతో చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక స్పూన్ సాజీరా, 6 లవంగాలు, 3 యాలకులు, ఒక దాల్చిన చెక్క, ఒక జాపత్రి, 2 స్టార్ అనాస, కొంచెం పుదీనా, 4 పచ్చిమిర్చి, కొంచెం కసూరి మేతి. ముందుగా వంకాయని కట్ చేసే ముందు ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేయండి. ఇలా ఉప్పు వేయడం వల్ల వంకాయ నల్ల పడకుండా ఉంటుంది. మనం తీసుకున్న వంకాయని ఇలా చూపించినట్టు కట్ చేసుకోవాలి. లోపల పురుగు పట్టిందో లేదో ఒకసారి చూసి కట్ చేసి ఇలా పురుగులు ఉంటే పడేయండి. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 4 స్పూన్ల పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేయాలి. కనీసం ఒక 3-4 నిమిషాలైనా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తే పచ్చివాసన రాకుండా ఉంటుంది. అవి ఫ్రై అయ్యాక దాంట్లో మనం తీసుకున్న గరం మసాలాని వేసి ఫ్రై చేసుకోవాలి. అలానే దాంట్లో 2 స్పూన్ల నువ్వులు వేసి బాగా కలపండి. నువ్వులు చిట్టపటాలు ఆడే వరకు ఫ్రై చేయండి. అవి కొంచెం చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. మనం ఫ్రై చేసుకునే అన్ని చల్లగా అయ్యాక అవి మిక్సీలో వేసి అలానే దాంట్లో 2 స్పూన్ల కారం, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, ఒక ఉల్లిగడ్డని కట్ చేసి మిక్సీలో వేసి సాఫ్ట్ పేస్ట్గా పట్టుకుందాం. ఆ పేస్ట్ని ఒక బౌల్లో తీసుకొని వంకాయలో చూపించినట్టుగా ఈ మసాలా పెట్టి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో 4 స్పూన్ల ఆయిల్ పోసి, ఆయిల్ వేడయ్యాక దాంట్లో పచ్చిమిర్చి, పుదీనా వేసి ఫ్రై చేయండి. అవి ఫ్రై అయ్యాక ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఉండండి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసి కలపండి. తర్వాత మనం మసాలా పెట్టి పక్కన పెట్టుకున్న వంకాయని వేసి కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టండి. అవి ఫ్రై అయ్యే వరకు ఉంచండి. మూత తీసి ఒక 2 నిమిషాలు అలానే ఫ్రై చేయండి. అలానే దాంట్లో మిగిలిన మసాలాని వేసి ఆయిల్లో మంచిగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మసాలా అంతా వంకాయకి బాగా పడుతుంది. మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచండి. తర్వాత మూత తీసి కలుపుకుందాం. దాంట్లోకి ఒక కప్పు చింతపండు రసం వేసి బాగా కలపండి. ఎవరికైనా చింతపండు ఫ్లేవర్ నచ్చకపోతే దాని ప్లేస్లో టమాటోని 4 ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిపి మూత పెట్టండి. మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు అలానే ఉంచండి. వంకాయ స్మూత్గా సాఫ్ట్గా ఉడుకుతుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. ఇలా నూనె పైకి తేలితే కర్రీ రెడీ అయినట్టే. ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ సరిపడా వేసుకొని కలిపి మూత పెట్టండి. ఒక 2 నిమిషాల తర్వాత కొంచెం కొత్తిమీర వేసి కలపండి. అంతే, ఇక గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయ్యింది. బగారా రైస్లో సర్వ్ చేసుకొని తినండి. టేస్ట్ వేరే లెవెల్గా ఉంటుంది. మీరు కూడా నాన్ వెజ్ ప్లేస్లో ఇలా గుత్తి వంకాయని ట్రై చేసి చూడండి. ఇలా గుత్తి వంకాయని ట్రై చేసి చేసుకొని తినండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Thank you.